How are you all? Hope you're doing great and your English language uh, learning is going great. Okay, I am back with um, the very important topic today, annotations. I think uh, annotations uh, are something uh, that lot of students uh, find difficult. What is annotating? సందర్భ వాక్యాలు రాయడం అంటే ఏమిటి తెలుసుకుందాం.
సో ఇప్పుడు నేను ఎనోటేషన్స్ అంటే ఏంటో చెబుతాను. What is annotation? దీన్ని తెలుగులో సందర్భ వాక్యాలు అంటాం. మనకి టెన్త్ క్లాస్లో అర్ధ సందర్భ వాక్యాలు అని ఉండేవి. అంటే కవి పరిచయము, సందర్భము, వివరణ రాస్తే మనకి ఐదు మార్కులు ఎన్నో ఉండేవి ఆ రోజుల్లో టెన్త్ క్లాస్లో. అదే ఇప్పుడు ఇంగ్లీష్లో ఇంటర్మీడియట్లో ఉందన్నమాట. వీటినే ఈ సందర్భ సహిత వాక్యాలనే ఎనోటేషన్స్ అంటాం. ఈ ఎనోటేషన్స్ అనేవి నాలుగు ఇచ్చి రెండు రాయమంటారు. Annotate any two of the following four అంటాడు. అంటే మనకి క్వశ్చన్ పేపర్ తీసిన వెంటనే ముందు ఎనోటేషన్స్ కనిపిస్తాయి. ఎనోటేషన్స్ కనుక మీరు బాగా ఆన్సర్ చేస్తే మీకు లెసన్ బాగా అర్థమైనట్టు వాల్యూర్ ఎగ్జామినేషన్స్ వాల్యూర్ రుద్దే వాళ్ళు, పేపర్ కరెక్షన్ చేసే వాళ్ళకి ఈజీగా అర్థమైపోద్ది. సో ఈ ఎనోటేషన్స్ అనేవి పేపర్ పేపర్లో ఫస్ట్ స్టార్టింగ్లోనే కనిపిస్తాయి. రోజులో నాలుగు ఇస్తారు, పోయిటరీలో పోయిటరీలో నాలుగు ఇస్తారు. మనం రెండు రెండు రాయాలి. టోటల్గా ఫోర్ రాస్తాము. Four four జా సిక్స్టీన్ మార్క్స్. సో ఈ పదహారు మార్కులకి ఎనోటేషన్స్ అనమాట. First top scorers four side headings పెట్టి ఎనోటేషన్స్ రాస్తూ ఉంటారు. అంటే ఫోర్ మార్క్స్ ఎనోటేషను, ఇంట్రడక్షన్ అంటే రెఫరెన్స్ వన్ మార్కు, కంటెక్స్ట్కి వన్ మార్కు, జన్ ఎక్స్ప్లెనేషన్స్కి వన్ టూ మార్క్స్. ఇట్లాగా ఫోర్ మార్క్స్ గెయిన్ చేయాలని విద్యార్థులు తాపత్రయపడుతారు. కవి పరిచయం, ఈ లైన్స్ ఎక్కడి నుంచి తీసుకోబడ్డాయి, రెఫరెన్స్ ఏంటి, ఆధారం ఏంటి, సాక్ష్యం ఏంటి అనేది అనమాట. సో ఇది పలానా రైటరు లేదంటే పలానా పోయిట్ రాసినటువంటి పోయంలోది, లెసన్లోది అని చెప్పి నువ్వు స్టార్ట్ చేయాలి.
జనరల్గా మనం ఎనోటేషన్స్ని నాలుగు సైడ్ హెడ్డింగ్స్తో, ఫోర్ సైడ్ హెడ్డింగ్స్తో రాస్తూ ఉంటాం. Reference, context, explanation, comment or general relevance. Dear students, జనరల్గా రెఫరెన్స్ అంటే కవి పరిచయంలో మనం ఈ నాలుగు విషయాల్ని నోట్ చేసుకోవాలి, రాయాలి. These lines are taken from అని మనం స్టార్ట్ చేస్తాం ఒక యానిటేషన్ని. అదేవిధంగా ఆ లెసన్ నేము కరెక్ట్గా రాయాలి. రైటర్ లేకుంటే ఆ ఆథర్, రచయిత ఎవరైతే ఉన్నారో ఆ నేమ్ కరెక్ట్గా రాయాలి. Next few details of poet or author. ఇవి నాలుగు కంపల్సరీ మనం రెఫరెన్స్లో మొట్టమొదటి రెఫరెన్స్ కింద ఈ నాలుగు విషయాల్ని రాయటం చేయాలి. Our present lesson Letter to His Son's Teacher written by Abraham Lincoln ఏదైతే ఉందో దీనికి ఎనోటేషన్ కింద మనం రెఫరెన్స్లో ఏం రాయాలి అంటే ఈ లైన్స్ రాయాలి. These lines, the given lines are taken from the lesson Letter to His Son's Teacher written by Abraham Lincoln. ఇంకా మీరు ఇంకో వాక్యం కూడా రాయొచ్చు. Abraham Lincoln is the sixteenth president of United States of America.
లుక్ స్టూడెంట్స్, రిఫరెన్స్ అంటే ఆధారం, సాక్ష్యం. ఇప్పుడు మనం ఈ రెఫరెన్స్ని these lines are taken from అనే లైన్తో స్టార్ట్ చేస్తాం. These lines are taken from. Taken అంటే ఏంటి? తీసుకోవడం. ఇప్పుడు మనం ఇంట్లోకి ఒక వస్తువు తీసుకుని వస్తాం, ఎక్కడి నుంచి? ఒక షాప్లో నుంచి. అప్పుడు మనకి ఆ షాప్ పేరేంటి, ఆ షాప్ ఓనర్ ఎవరు, లేకపోతే ఆ వస్తువు ఏ కంపెనీది, ఏ కంపెనీలో తయారైంది, ఎంతకాలం దానికి డ్యూరేషన్ ఉంటుంది, వారంటీ ఏంటి, ఇలా చూస్తాం. అదేవిధంగా ఒక లైను ఎక్కడి నుంచి తీసుకువచ్చాము అనేటువంటిది ఇక్కడ నుంచి తీసుకోబడినవి అనేటువంటిదే ఈ రిఫరెన్స్ అన్నమాట. ఆ కవి ఎవరు, రాసినటువంటి కవి ఎవరు, ఆయన బుక్ ఏంటి, ఆ కవికి ఉండేటువంటి వివరాలు ఏంటి, ఇదే రిఫరెన్స్ అంటే. Next second heading, side heading is context. ఈ కంటెక్స్ట్లో మనం చేయాల్సినటువంటి త్రీ ఇంపార్టెంట్ వర్క్స్ రీకాల్ అంటే ఏ సందర్భంలో ఎక్కడ ఈ లైన్స్ అనేటువంటివి చెప్పబడ్డాయి, రచయిత చేత లేదంటే పోయట్ చేత ఎక్కడ ఏ సందర్భంలో చెప్పబడ్డాయి అనేది రీకాలింగ్ అనమాట. అంటే రీకాలింగ్ అంటే తిరిగి జ్ఞప్తికి తెచ్చుకోవడం. హైలైటింగ్, వీటిని హైలైట్ చేయడం కూడా మనం చేయాలి. అదేవిధంగా అండర్లైనింగ్, ఆ ఇంపార్టెంట్ లైన్స్ని అండర్లైనింగ్ చేయాలి. సో ఈ మూడు ఇక్కడ మనం చేయాల్సినటువంటి వర్క్ అనమాట కాంటెక్స్ట్లో. డియర్ స్టూడెంట్స్, కంటెక్స్ట్ అనేది ఒకటే కూడా ఉండొచ్చు. ఎప్పుడంటే ఒక రైటర్ లేదా పోయిట్ ఒక మూమెంట్ అంటే ఒక సందర్భంలో బయట సమకాలీన సమాజంలో ఉండేటువంటి ఒక సందర్భంలో ఆ లెసన్ రాశాడు అనుకోండి. ఉదాహరణకి ఫ్రెంచ్ విప్లవం సందర్భంలోనూ, లేదంటే భారత స్వాతంత్ర యుద్ధం సందర్భంలోనూ, రష్యా విప్లవ సందర్భంలోనూ, లేదంటే ఒక లింగ వివక్ష ఎక్కువగా ఉన్న కాలంలోనూ, అంటే ఆ సందర్భాల్లో ఆ లెసన్ రాసాడు అనుకోండి, ఒక బుక్ రాసాడు అనుకోండి, ఆ బుక్లో లైన్స్ మొత్తానికి ఆ లెటర్ ఆ లెసన్లో ఉండే లైన్స్ మొత్తానికి ఒకటే సందర్భం వస్తుంది. సో ఫ్రెంచ్ విప్లవ కాలంలో ఆ సందర్భాన్ని పేర్కొంటూ రచయిత ఈ లెసన్ రాశాడు. లేదంటే లింగ వివక్ష ఎక్కువగా ఉన్న కాలంలో రేషియల్ డిస్క్రిమినేషన్ని వ్యతిరేకిస్తూ రైటర్ ఈ లైన్స్ రాశాడు అనేది అన్నిటికీ ఇంకా అదే వస్తుంది, ఆ లెసన్లో ఉన్నటువంటి లైన్స్ అన్నిటికీ. అలా కాకుండా ఒక లెసన్లో ఫస్ట్ పారాగ్రాఫ్ ఒక సందర్భం ఉంటుంది, సెకండ్ పారాగ్రాఫ్ ఇంకో సందర్భం వస్తుంది. ఇలాంటివి ఎక్కువగా స్టోరీస్లో జరుగుతుంటాయి. సో ఇలాంటప్పుడు కంటెక్స్ట్ మారుతుంది. సో డియర్ స్టూడెంట్స్, ఈ కంటెక్స్ట్ రాసేటప్పుడు మనం చేసే పని రీకాలింగ్, అంటే జ్ఞప్తికి తెచ్చుకుంటాం. ఏ సందర్భంలో ఏ కంటెక్స్ట్లో రైటర్ లేదా పోయిట్ ఈ లైన్స్ రాశాడు అనేది. ఆ సందర్భంలో ఆ పోయిట్ మూడు, ఆ రైటర్ మూడ్ని బట్టి ఏ విషయాన్ని ఆయన ముఖ్యంగా హైలైట్ చేశాడు, ఆ విషయాన్ని మనం కూడా ఈ కంటెక్స్ట్లో హైలైట్ చేస్తూ రాయాలి. ఆ సందర్భంలో ఆయన ఏం చెప్పాడు, ఎందుకు ఏ పాయింట్ని హైలైట్ చేసేదానికి ఆయన చెప్పాడు, రాశాడు అనేది మనం ఇక్కడ కంటెక్స్ట్లో కూడా హైలైట్ చేస్తే బెటర్గా ఉంటుంది ఆన్సర్.
డియర్ స్టూడెంట్స్, ఎక్స్ప్లెనేషన్లో meaning of the given lines, poetry అయితే meaning of the given lines ఉంటుంది. అదేవిధంగా summarizing key points, important points మనం మెన్షన్ చేయాలి. యూజింగ్ your own words, సొంత పదాలు కూడా వాడవచ్చు. అండర్లైనింగ్, ఇంపార్టెంట్ వర్డ్స్ని, ఫ్రేజెస్ని అండర్లైన్ చేయాలి. ఇది మెయిన్గా మనం ఎక్స్ప్లెనేషన్లో చేయాల్సినటువంటి ఒక వర్క్ అనమాట. Dear students, explanation varies from question to question. ఈ ఎక్స్ప్లెనేషన్ అంటే వివరణ అనేటువంటిది ఈ క్వశ్చన్కి క్వశ్చన్కి డిఫరెంట్ అనమాట, డిఫరెన్స్ ఉంటుంది. సో ఏ క్వశ్చన్కి ఎక్స్ప్లెనేషన్ ఆ క్వశ్చన్కి రాయాలి, ఇది కామన్ ఆన్సర్గా రాయకూడదు. Now look students, explanation అంటే వివరించడం. ఫర్ ఎగ్జాంపుల్, వాడు అతన్ని తల మీద గట్టిగా కొట్టాడు అని ఒక లైన్ ఇచ్చాడు అనుకోండి, దానికి ఎక్స్ప్లెనేషన్ ఏం రాయాలి మనం? తల మీద కొడితే తల శరీరంలో చాలా ముఖ్యమైన భాగం కాబట్టి మెదడు దెబ్బతింటుంది. మెదడు దెబ్బతింటే ఆలోచనలో సరిగా రావు. తల అనేటువంటిది మనిషి మొండానికి పై భాగంలో ఉంటుంది. ఇలా మనం ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం అనమాట. సో ఇది కూడా అంతే, ఎక్స్ప్లెనేషన్ అనేటువంటిది ఇప్పుడు కూడా ఇచ్చినటువంటి లైన్కి ముందు వెనక వివరించి రాయటం.
The last fourth side heading is comment or general relevance. ఈ పార్ట్లో మనం brief comments, personal responses and opinions, key points in your own words, ఈ మూడింటిని మనం ఈ పార్ట్లో రాయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అంటే మన వ్యక్తిగత అభిప్రాయాలు, మన క్వశ్చన్స్, మన క్లెయిమ్స్, మన రెస్పాన్సెస్ ఓన్ వర్డ్స్లో ఈ కీ పాయింట్స్ మాత్రం ఇక్కడ రాయాల్సి ఉంటుంది.
లుక్ ఫ్రెండ్స్, మనం ఏదైనా ఒక వీడియో ఇట్లాంటివి చూసినప్పుడు కామెంట్ చేస్తూ ఉంటాం, వెరీ నైస్, అమేజింగ్, వండర్ఫుల్, చాలా బాగా చెప్పారు అలా. ఇక్కడ కూడా ఇక్కడ కూడా అంతే, మనం చేయాల్సిందల్లా కామెంట్ చేయటమే. సో అబ్రహాం లింకన్ గారితో మనం ఏకీభవిస్తే ఆయన చెప్పింది రైట్ అనుకుంటే very apt these lines, I agree with him అట్లా కామెంట్ రాయొచ్చు. లేకపోతే I can't agree with these words and lines, ఇవి బాగా సూటబుల్గా ఉన్నాయంటే అవును, yes these lines are suitable and apt అట్లాగా. సో అది కామెంట్ అంటే.
ఇప్పుడు నేను చెప్పిన ఈ ఎక్స్ప్రెషన్స్ ఏ లెసన్కి ఏ పోయంకైనా కామెంట్లో రాయొచ్చు అనమాట. అంటే ఓన్లీ అవే అని కాదు, అలాగా అంటే మన ఒపీనియన్స్, మన క్వశ్చన్స్, డౌట్స్ కూడా రాయొచ్చు కామెంట్లో. సింపుల్గా రాయాలంటే నేను ఇప్పుడు చెప్పినవి. లెసన్ are poem name కూడా కరెక్ట్గా spelling mistakes, without spelling mistakes నువ్వు ఎనోటేషన్స్ రాయగలిగితే నీకు గుడ్ will వస్తుంది. First look is best look. So first స్టార్టింగ్లో మీరు రాసేది ఎనోటేషన్స్ కాబట్టి చాలా జాగ్రత్తగా రాయాలి.
Annotation గురించి మరికొంచెం వివరంగా.
Annotations uh, sometimes called close reading. Annotating usually involves highlighting or underlining key pieces of the text and making notes in the margins of the text. So దీన్ని కొన్నిసార్లు మనం క్లోజ్ రీడింగ్ అని కూడా అంటాం అనోటేషన్ని. సో అనోటేషన్ అనేటువంటిది usually highlighting or underlining key pieces. మనం హైలైట్ చేస్తాం, ఎక్స్ప్లెనేషన్లో కావచ్చు, కామెంట్లో కావచ్చు. ఈ మెయిన్ పాయింట్స్ ఏంటనేది హైలైట్ చేస్తాము, అండర్లైనింగ్ చేస్తాము. అదేవిధంగా పరిధి లోపల ఆన్సర్ని కంప్లీట్ చేస్తాం. టోటల్గా ఈ యానిటేషన్లో మనం చేసే పని ఏంటంటే పర్సనల్ రెస్పాన్సెస్, మన వ్యక్తిగత అభిప్రాయాలని పేర్కొంటాము. సమ్మరైజింగ్, సంక్షిప్తంగా క్లుప్తంగా ఈ యొక్క ఇచ్చిన టెక్స్ట్ యొక్క సారాంశాన్ని రాస్తాము. మరియు బ్రీఫ్ కామెంట్స్, మన యొక్క కామెంట్స్ వ్యాఖ్యానాలను కూడా ఈ ఎక్స్ప్లెనేషన్లో కామెంట్స్లో పేర్కొంటూ ఉంటాం. మనం ఎక్స్ప్లెనేషన్స్లో కామెంట్స్లో మన responses, what are your responses to the author's writing, రచయిత లేదా కవి రాసిన దానికి నువ్వేమనుకుంటున్నావు, నీ రెస్పాన్స్ కూడా మనం రాయొచ్చు. What are your claims and ideas, నీ ఆలోచనలు ఏంటి, నీ క్వశ్చన్స్ ఏంటి అనేది కూడా మనం ఎక్స్ప్లెనేషన్లో కామెంట్స్లో రాయొచ్చు. జనరల్గా ఈ యానిటేషన్ ఏంటి, అర్థ సందర్భ వాక్యాలు అంటే ఏంటి? Annotation is tool to help you learn how to actively engage with a text or other media. అంటే మనం డీప్గా యాక్టివ్గా ఈ టెక్స్ట్లో ఈ ఉన్నటువంటి మ్యాటర్లో కంటెంట్లోకి ఇన్వాల్వ్ కావడమే యానిటేషన్ అంటే. ఇన్వాల్వ్ అంటే లీనమైపోవడం, అర్థం చేసుకోవడం. What is annotating? Annotating is any action that deliberately interacts with a text to enhance the reader's understanding of, recall of and reaction to the text. Annotation, సందర్భవాక్యం రాయటం అంటే మనం చదివిన పాఠంలో మరింత లోతుగా వెళ్ళడం, దాన్ని బాగా అర్థం చేసుకోవడం మరియు జ్ఞప్తికి తెచ్చుకోవడం మరియు స్పందించడం. Understanding, recall and reaction.
Columbus Columbus ఆనందంగా గడపడానికి కావాలొక దీవి. చూడండి చెట్లు ఎలా ఉన్నాయో. సో ఇది ఆనందంగా గడపడానికి కావాలొక దీవి అంటే ఇంతకు మించినటువంటి ప్లేస్ మనకి ఇక్కడ ఎక్కడ దొరకదు, అది వాస్తవం. ఇక్కడ ఏం చేయాలి మనం అంటే మంచి స్టోరీని రాసుకోవాలి. నేను ఎప్పటికైనా రెహమాన్ గారి మ్యూజిక్లో ఒక సినిమా డైరెక్ట్ చేయాలనేది నా జీవితంలో నా ఆశయం, జీవితాశయం అనుకోవచ్చు. అది చాలా కష్టం అని నాకు తెలుసు, కానీ చేద్దాం. సో నేను ఇప్పుడు కష్టమైంది సాధించేదానికి డిసైడ్ అయ్యాను. ఓకే, మన లైఫ్లో కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలి. రొటీన్ లైఫ్కి మనం భిన్నంగా బతకడం నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అందరూ పోతున్న దారిలో మనం కూడా పోవాలి. అందరూ నడిచే దారినే మనం ఎంచుకోవాలనేది ఏం లేదు.
లింకన్ గారు అంటారు Letters to his son's teacher, Letter to his son's teacher అనే లెసన్లో ఇప్పుడు కూడా ఉంది ఇంటర్మీడియట్లో. Teach him to have faith in his own ideas even if everyone tells him they are wrong. అంటే everyone tells him they are wrong, అందరూ తప్పని చెప్పినా కూడా మన ఓన్ ఐడియాస్ మీద మనకి ఫెయిత్ ఉండాలి, నమ్మకం ఉండాలి.
చిరునవ్వు చెరగనీకు మిత్రమా.